నమస్కారం. మనం క్రిందటి ఎపిసోడ్లో నలుణ్ణి అన్వేషించటానికి దమయంతి పంపిన బ్రాహ్మణుల్లో ఒక బ్రాహ్మణుడు బాహుకుడు ప్రతిసమాధానం చెప్పేటప్పటికి వెనక్కి వచ్చి దమయంతికి ఆ విషయం చెప్తాడు. దమయంతి అతడే నలుడని భావిస్తుంది. అతన్ని రప్పించటానికి గొప్ప ప్లాన్ వేసి సుదేవుడనే బ్రాహ్మణుణ్ణి పంపి తనకి ద్వితీయ స్వయంవరం జరుపుతున్నాడని తన తండ్రి చెప్పమన్నట్లుగా ఋతుపర్ణుడికి ఆహ్వానం పంపిస్తుంది. ఋతుపర్ణుడు బాహుకుణ్ణి రథసారథ్యం చేయమని స్వయంవరానికి బయలుదేరతాడు. రథాన్ని వాయువేగంతో నడుపుతున్న నలుడిని చూసి ఎంతో ఆశ్చర్యపోతాడు ఋతుపర్ణుడు. గాలికెగిరి పడిపోయిన ఉత్తరీయం ఒక్క క్షణంలో యోజన దూరం పోయిందని చెప్పిన నలుణ్ణి చూసి తాను కూడా చెట్టు మీద ఆకుల్ని ఫలాల్ని లెక్కబట్టగలనని చెప్పి అక్కడున్న ఒక తాండ్ర చెట్టు మీద ఉన్న ఎన్ని పండ్లు ఎన్ని ఆకులున్నాయో లెక్కపెట్టి చెప్తాడు. మనం అంతవరకు చెప్పుకున్నాం. బాహుకుడు ఋతుపర్ణుడు తాండ్ర చెట్టు మీద ఉన్న ఆకులను ఫలాలను లెక్కపెట్టినప్పుడు అవి సరిగ్గా ఉన్నాయో లేదోనని ఆ తాండ్ర చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టు కొమ్మల్ని విరిచి అవి లెక్కపెట్టి ఆ తర్వాత మిగతా మొత్తం చెట్టుని పడగొట్టి మిగతా కొమ్మల మీద ఉన్న పళ్ళు ఆకులను అత్యంత జాగ్రత్తగా లెక్కిస్తాడు. అవి సరిగ్గా ఋతుపర్ణుడు చెప్పిన సంఖ్యతో సరిపోతాయి. అప్పుడు బాహుకుడు ఎంతో ఆశ్చర్యపోయి ఋతుపర్ణుని ఆ అపూర్వ మంత్ర విద్యను తనకు ఉపదేశించమని ఎంతో ప్రార్థిస్తాడు. దానికి ఋతుపర్ణుడు, బాహుక, దీని పేరు అక్షవిద్య. ఇది యథాతథంగా అభ్యసించిన వారికి సంఖ్యల గురించి ఎటువంటి వానినైనా లెక్కించగల చాతుర్యం సంభవించగలదు. పుణ్యాత్ముల పాపరాశి రూపు మాసిపోతుంది. నీ అశ్వశిక్షణ చాతుర్యం నాకెంతో మిక్కిలి ఆశ్చర్యం కలిగించింది. అందువల్లనే నీకు అక్షహృదయ విద్యను బహుకరించాలని సంకల్పించుకున్నాను అని అంటూ బాహుకునికి ఆ విద్యను మంత్రపూర్వకంగా అనుగ్రహిస్తాడు. నలుడు అత్యంత ఆదరంతో దాన్ని స్వీకరించి ఋతుపర్ణునికి అశ్వహృదయ విద్యను ఉపదేశించగలనని చెప్పినప్పుడు ఋతుపర్ణుడు తగిన సమయంలో స్వీకరించగలనని చెప్పి, బాహుక, మనకి సమయం మించిపోతోంది, మనం కుండిన నగరానికి పోవాలి కదా అని ఆజ్ఞాపిస్తాడు. ఎప్పుడైతే నలుడు అక్షహృదయ విద్యను స్వీకరించాడో చాలా రోజుల నుంచి అతని శరీరంలో నివసిస్తున్న కలిపురుషుడు ఒక్కసారి ఒక్క క్షణమైనా అక్కడ నిలబడలేక విషజ్వాలలతో బయటపడి నిట్టూరుస్తూ నలుడి ముందు నుంచుంటాడు. ఆ దుష్టాత్ముని చూడగానే నలుడు పట్టరాని కోపంతో శపించవలనని నిశ్చయించుకుంటాడు. కలిపురుషుడు నలుని ఉగ్రరూపం చూసి భయపడిపోయి, మహాపురుష, నీ శరీరంలో ప్రవేశించిన తర్వాత కర్కోటకుడి విషపు జ్వాలలతో కాలి కాలి కమిలిపోయాను. నాకింతకన్నా వేరే దారుణ శిక్షను విధించవలన? ఇన్నాళ్ల నుంచి నేను అనుభవించిన ఈ దుర్భర యాతన చాలదా? నాపై దయ ఉంచి నన్ను వదిలిపెట్టమని దీనంగా వేడుకుంటాడు. నన్ను శిక్షింపక వదిలిపెట్టిన ఎడల నీకు ఒక వరం ప్రసాదించగలను. నీ నామకీర్తన చేసినంతనే మానవులకందరికీ నా భీతి దూరం దూరంగా తొలగిపోగలదు. ఇందువల్ల లోకంలో నీ కీర్తి శాశ్వతమై సుస్థిరంగా నిలిచిపోగలదు అని చెప్పినప్పుడు నలుడు అతని మీద జాలిపడి అతన్ని క్షమిస్తాడు. అంతే, బ్రతుకు జీవుడా అని ఆ తాండ్ర చెట్టు మీదకి వెళ్ళి అక్కడ తన నివాసం ఏర్పరచుకుంటాడు. ఆనాటి నుంచి తాండ్ర వృక్ష జాతికే అపఖ్యాతి ప్రారంభమై లోకమంతా వ్యాపిస్తుంది. కలిపురుషుడు వెళ్ళిపోవటం వలన నలుడి శరీరంలో ఉన్న పాపమంతా పటాపంచలై నాశనమైపోతుంది. ఇంకా నలుడిలో ఒక్క వికృతాకారమే మిగిలింది. తర్వాత బాహుకుడు, వార్ష్ణేయుడు, ఋతుపర్ణుడు విదర్భ రాజధాని అయిన కుండిన నగరం చేరుకుంటారు. బాహుకుడి రథం నగరంలోకి ప్రవేశించగానే ఆ రథచక్ర ఘోష ఎంతో శ్రావ్యంగా రాజవీధుల భవనాలలో ప్రతిధ్వనిస్తుంది. అంటే ఆ రథం పోతున్నప్పుడు ఆ శబ్దం లయబద్ధంగా వీణుల విందుగా ఉంది. అంటే అంత చక్కగా తోలుతున్నాడు బాహుకుడు. మేడలపై ఉన్న పెంపుడు నెమళ్ళు పురులు విప్పి మనోహరంగా నాట్యం చేశాయి. గజశాలలో ఉన్న ఏనుగులు, అశ్వశాలలో ఉన్న గుర్రాలు పెద్ద పెద్ద ఘీంకారాలతో, సకిలింపులతో ఆకాశమంతా ప్రతిధ్వనించాయి. అంతఃపురంలో ఉన్న దమయంతి ఆ రథ మధురస్వరం ఆలకించి తన్మయత్వంతో పులకించిపోయి చెక్కిళ్లపై పడుతున్న ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ, ఆహా, ఇది నలమహారాజు రథఘోషయే, దీంట్లో సందేహమే లేదు. ఎన్నాళ్ళకి నా ప్రాణేశ్వరుని సందర్శన భాగ్యం కలిగింది. నేనెంతటి అదృష్టవంతురాలినో కదా. నేనాచరించిన పుణ్యవ్రతాలు ఇప్పటికీ ఫలించను కదా. నా పతిని తనివి తీరా తిలకించి అతని బిగి కౌగిల్లో విశ్రమించే పుణ్యదినం వచ్చింది కదా. ఇంతటితో నా దుర్భర జీవితానికి తెరపడింది కదా అని అనుకుంటూ రాజప్రాసాదం పైకెళ్ళి ఆ వస్తున్న రథాన్ని చూసింది. కానీ నలమహారాజు కనపడలేదు. రథం నడుపుతున్న బాహుకుడు, అతని పక్కన వార్ష్ణేయుడు, ఆ వెనకాల ఋతుపర్ణుడు మాత్రమే కనపడ్డారు. తన ఆనందమంతా ఒక్క క్షణంలో మాయమైపోయింది. ఎంతో బాధతో నిట్టూరుస్తూ నిరాశతో కుమిలి కుమిలి దుఃఖించింది. రథం అంతఃపుర భవనంలోకి ప్రవేశించగానే భీమభూపతి ఎదురెళ్ళి సముచిత సత్కారాలు ఆచరించి ఋతుపర్ణుడికి ఒక విశాల సౌధంలో వసతి ఏర్పాటు చేయమని తన మంత్రులను ఆదేశిస్తాడు.
కానీ ఋతుపర్ణుడికి అక్కడ తను తప్ప ఇంకెవరూ రాజకుమారులు కనపడలేదు. ఎటువంటి ఆర్భాటం లేదు. ఋతుపర్ణుడు ఎంతో ఆశ్చర్యపోయి, మరి విదర్భ రాజాధిపతి దమయంతి స్వయంవరానికి నన్ను ఆహ్వానించాడే, కానీ ఒక్క రాజకుమారుడు కూడా స్వయంవరానికి వచ్చిన జాడలేదే. విదర్భ దేశాధిపతి కూతురు ఇంకొక పతిని వరించగలదని భ్రమపడి ఇక్కడికి వచ్చాను. కానీ ఆ మహాప్రతివత ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతుందా? మరి భీమ మహారాజు నన్నెందుకు రప్పించాడు? ఏమిటి మహా అద్భుతం? దీనికింత ఆశ్చర్యపడాలా? చూద్దాం, త్వరలోనే ఈ విషయం ఏమిటో బయటపడగలదు అని ఆలోచించుకుంటూ బాగా అలసిపోయినాడేమో హంసతుల్కా తల్పం మీద పడుకోగానే అతను నిద్రలోకి జారుకుంటాడు. బాహుకుడు ఋతుపర్ణుని దింపివేశాక ఆ భవనంలో ఉన్న గుర్రాల శాలలోకి వెళ్ళి గుర్రాలను వదిలివేసి తాను కూడా ఆ రథం పక్కనే నిద్రపోవటానికి ఉపక్రమిస్తాడు. బాహుకుడే తన భర్తని గుర్తించలేక దుఃఖపడుతున్న దమయంతి అంత మాత్రం చేత నిరుత్సాహపడకూడదని తలచి తన పరిచారిక అయిన కేశిని పిలిచి, కేశిని, ఆ ఋతుపర్ణుడు అయోధ్య నగరానికి మహారాజు కదా, వార్ష్ణేయుడెవరో నాకు తెలుసు, కానీ ఆ బాహుకుణ్ణి చూస్తుంటే నాకెంతో అపూర్వ కుతూహలం కలుగుతోంది. మనం పంపిన పర్ణాద బ్రాహ్మణోత్తముకి, అంటే వెళ్ళినవాడు, అతని పేరు పర్ణాదుడు, ప్రతి సమాధానం చెప్పింది ఇతడే కావచ్చును. నీ ఒక పనిచేయి, ఆ బాహుకుని దగ్గరికి వెళ్ళి అతని పుట్టు పూర్వోత్తరాలన్నీ కనుక్కొని రమ్మనమని ఆదేశిస్తుంది. ఆ దమయంతి చెలికత్తె కేశిని అశ్వశాలలో ప్రవేశించి బాహుకుణ్ణి కలుసుకొని కుశల ప్రశ్నలతో మొదలుపెట్టి, అయ్యా, అయోధ్య నగరం నుంచి మీరెప్పుడు ప్రయాణమయ్యారు? ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటని మా రాజకుమారి దమయంతి ఎంతో కుతూహలపడుతోంది, నాకది చెప్పవలసిందిగా కోరుతుంది. బాహుకుడు నిర్లిప్తంగా ఆమెతో, నేడో రేపో దమయంతి రెండవ స్వయంవరం జరగగలదని మా మహారాజు ఋతుపర్ణుడు ఇక్కడికి వేంచేశాడు. నేను అతని రథసారథిని. వాయువేగంతో ఒక్కరోజులోనే నూరు యోజనాలు ప్రయాణించి ఇక్కడికి చేరుకున్నాం అని తనకు తెలియకుండానే తనెంత వేగంగా రథం నడుపుతాడో అని దమయంతికి ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చినట్లయింది. కేశిని అది విని, మరి మీతో పాటు వచ్చిన ఆ మూడో పురుషుడెవరు? తామే రథసారథ్యం చేయటానికి గల కారణమేంటి అని ప్రశ్నించినప్పుడు బాహుకుడు, అతని పేరు వార్ష్ణేయుడు, అతనే ఋతుపర్ణునికి అసలు రథసారథి. నిషధ రాజ్యాధిపతి నలుడు జూదంలో ఓడిపోయి అరణ్యపాలైన తర్వాత ఆ వార్ష్ణేయుడు ఋతుపర్ణుని కొలువులో చేరాడు. నాకు అశ్వశిక్షణలో వంట చేయటంలో అమితమైన చాతుర్యం కలదు, అందువల్లనే ఋతుపర్ణుడు నన్ను రథసారథ్యం చేయమని ఆదేశించాడు.
అప్పుడు కేశిని, ఆర్య, జూదంలో ఓడిపోయి అరణ్యపాలైన నలమహారాజు గురించి అతనికి తెలిసి ఉండొచ్చు కదా, మీతో ఎప్పుడైనా అలాంటి ప్రస్తావన తీసుకొచ్చాడా? ఆ మహారాజు ఎటుపోయినో మీకు తెలియనా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అప్పుడు బాహుకుడు నలదమయంతుల పిల్లల్ని విదర్భ దేశాధిపతికి అప్పగించిన తర్వాత వార్ష్ణేయుడికి అంతకన్నా తర్వాత విషయం ఏమీ తెలియదు. ఆ ఘోరారణ్యంలో తన పతిని అనుసరించిపోయిన దమయంతికి మాత్రమే తెలిసి ఉండవచ్చు. కానీ దమయంతికి తెలియని ఎడల ఈ వ్యవహారం తెలిసింది ఒక్క నలమహారాజుకే. అది విని తరువాత కేశిని బాహుకుడి మీద చివరి అస్త్రాన్ని ప్రయోగిస్తుంది. అయ్యో, మా రాజకుమారి ఆ భీకర అరణ్యంలో ఎన్ని కష్టాలు పడిందో కదా. దేవేంద్రాదులను తిరస్కరించి మనసారా వలచి వరించిన ఆ ప్రాణనాథుడే కట్టుకున్న చీరలో సగం చించుకొని ఇక వెనుతిరగకుండా తనంతట తానే వెళ్ళిపోయాడు. నాటి నుంచి నేటి వరకు అదే చీరను ధరించిన ఆ సాధ్వి దుర్భర వియోగ వేదనతో పాషాణ హృదయంతో నిరీక్షిస్తున్నది. దుమ్ము కొట్టుకున్న దేహంతో జడ వేసుకోకుండా కటిక నేల మీద పరుండి కొన ప్రాణంతో మాటి మాటికి విలపిస్తున్నది. అయినా ఆ నలమహారాజుకి కొంచెమైనా జాలి కలగలేదు కదా అని అన్నప్పుడు బాహుకుడు జాలిగా చెప్తున్న ఆమె మాటలను వినలేక అటువైపు తిరిగి కుమిలి కుమిలి దుఃఖిస్తాడు. కేశినిక బాహుకుణ్ణి వదిలివేసి గబగబా పరిగెత్తుకుంటూ అంతఃపురంలోకి వెళ్ళి దమయంతికి జరిగిందంతా చెప్తుంది. దమయంతికి లోపల లోపల మళ్ళీ ఆశలు చిగురిస్తున్నాయి. కేశినికి ఇంకో ప్లాన్ చెప్తుంది. కేశిని, ఆ బాహుకుడే నలమహారాజుని నాకు ఆశ కలుగుతోంది. బాహుకుడు ఋతుపర్ణుడికి వంటవాడు కదా, నీ వెళ్ళి అతడు వంట చేస్తున్న సమయంలో దూరం నుంచి ఎలా వంట చేస్తున్నాడో గమనించి రమ్మనమని పంపిస్తుంది. కేశిని బాహుకుడు వంట చేస్తున్న సమయంలో అక్కడికి వెళ్ళి దూరంగా నిలబడి చూసి మళ్ళీ తిరిగి వచ్చి దమయంతితో, అమ్మా, ఆ బాహుకుడు అతి లోక శక్తిశాలి, ఎన్నెన్నో పనులను చాకచక్యంగా ఒక్క క్షణంలో ఆచరించగలడు. అతడెవరో దేవలోకం నుంచి వచ్చిన అమరవర్యుడే గాని సామాన్య మానవుడు కాదు. అతడు నిప్పు రాజేయాలనుకున్నప్పుడు గడ్డి పరకలు తీసుకొని విసరగానే వాటంతటవే మండుతాయి. అసలు ఆ వంటశాలలో కట్టెలెక్కడా కనపడలేదు. ఆ గడ్డి మంటల్లోనే రకరకాల వంటలు, పంచభక్ష పరమాన్నాలు ఒక్క క్షణంలో సిద్ధం చేయగలడు. మాంసఖండాలను కడుగుదామని అనుకోగానే అక్కడున్న కుండలన్నీ నీళ్లతో నిండిపోతాయి. వేడి వేడి మంటలను ముట్టుకున్నా అతని చేతికేమీ అవదు. ఆ కుండల్లో నీరెప్పుడూ తగ్గదు. అదేమి చిత్రమో గాని చేతులతో బాహుకుడు పూలని ఎంత నలిపివేసినా అవి వాడిపోవు, మరింత ఎక్కువ సువాసనలు కలుగుతున్నాయి. వేయేలా అంతటి అత్యద్భుత శక్తిశాలిని నేను ముందెన్నడూ చూడలేదు అని వివరించి చెప్తుంది.
ఇక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో దమయంతి బాహుకుడే నలమహారాజుని నిశ్చయించుకొని చివరి పరీక్షగా పిల్లల్ని బాహుకుడి దగ్గరికి పంపిస్తుంది. బాహుకుడు ఆ పిల్లల్ని దగ్గర తీసుకుని ఎంతో ముద్దాడతాడు. ఇంకా దమయంతి ఆ బాహుకుణ్ణి తన దగ్గరికి రప్పించాలా, తనే వెళ్ళాలా అని తండ్రిని అడిగి బాహుకుణ్ణి తన అంతఃపురానికి ఆహ్వానిస్తుంది. బాహుకుడు తనే నలమహారాజుని ఒప్పుకొని దమయంతిని కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. ఇంతలో ఆకాశం నుంచి అశరీరవాణి పలికి వాళ్ళిద్దరినీ కలుపుతుంది. నలమహారాజుకి మళ్ళీ పూర్వ రూపం వచ్చేస్తుంది. పుష్కరుణ్ణి జూదంలో ఓడించి మళ్ళీ తన సామ్రాజ్యాన్ని, ఐశ్వర్యాన్ని స్వాధీనపరుచుకుంటాడు. ఇవన్నీ ఇంక మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు.